హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా బంగారం. అమ్మా, ఈవేళ కర్రీ ఏంటో తెలుసా? నాకు చాలా ఇష్టమైన కర్రీ. చానాళ్ళయింది అలా వండి ఆ బీరకాయలు దొరక్క. బీరకాయ ఎల్లుల్లిపాయ జీలకర్రతో చేపల ఇగురులా పెడతాను రండి అమ్మా రండి. అప్పట్లో నున్న బీరకాయలు వచ్చి గుర్తుందో లేదో మరి మీకు. మీ దొడ్లో ఉన్న వాళ్ళు అయితే దొడ్లు కాస్తాయి, దొడ్లో కాస్తాయి నున్న బీరకాయలన్నీ. ఒక్క పాదుకు వచ్చి 5-6 బీరకాయలు కాస్తాయి అమ్మా. నున్న బీరకాయలు టైప్. నున్న బీరకాయలు ఇప్పుడు ప్రజెంట్ లేవు కాబట్టి ఇదిగో గుత్తు బీరకాయలా కోసుకోవాలన్నమాట చక్కగా. చూడండి బంగారం, సన్నకాళ్ళు ఇప్పుడు పాదులు వచ్చేస్తున్నాయి కదా బీరకాయలు, ఇలా కోసుకోవాలి మనం. ఇదిగో ఇలాగా అమ్మా చక్కగా వండి చూపిద్దామని చెప్పి చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. అమ్మ అది ఇందులో వేసుకునే పదార్థాలు చూపిస్తాను. ఉప్పు, కారం, పసుపు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు. ఇదిగో గ్రేవీ ఆడుకున్నాను చక్కగా. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు. ఓకేనమ్మా. అందులోకి కొత్తిమీర కాదు కరివేపాకు వేసుకోవాలి. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అరకిలో బీరకాయలు ఇలా కోసుకోవాలి. ఇవి నాటుకాయలు అయితే రావు, ఇవి హైబ్రిడ్ కాయలు కదా, పొడవుగా ఉంటాయి కదా పాదులకి. ఈ ఒక్క బీరకాయ వచ్చి 4 ముక్కలు అయినాయన్నమాట. అది సంగతి. వండు ఉంటే అందంగా కామెంట్లో తెలపండి, వండకపోతే ఒకసారి ట్రై చేయండి అమ్మా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దగ్గరగా వండుకోవాలి ఇగిరి లెక్కలో అమ్మా. ఇది మసాలా కాదు కదా, ఎల్లుల్లిపాయ జీలకర్ర కాబట్టి మనం ఇగురు బీరకాయ ఇగురు మాట, గుత్తి బీరకాయ. సాల్ట్ వేసుకుందాం. అదిగో బీరకాయలో కూడా ఉప్పు ఎక్కువ పట్టదు. పాల తానికలు చూసారు, మంచి కామెంట్లు పెట్టారు, చాలా thanks అమ్మా. తాటి రొట్టె కూడా వేసాను, అది కూడా బాగా చూసారు. ఇలా కోసుకోండి బీరకాయలు, వాటర్ ఉండకూడదు. శుభ్రంగా కోసేసుకుని ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం ఇలా నాట్లు పెట్టుకోవాలి. అప్పుడు బీరకాయ నిలబడి ఉంటుంది, ఎడపెడ కొయ్యకూడదమ్మా. ఇదిగో ఒక పక్కనే నాట్లు పెట్టుకోవాలి ఇలాగా అలాగా.
చక్కగా సిమ్లో పెట్టుకుంటే అందంగా మగ్గుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందిరా. ఎండ్రీలు వేసుకుంటారమ్మ ఇందులోను ఇష్టపడేవాళ్ళు. ఇంట్లో తినరు కాబట్టి నేను వేయట్లా. కొన్ని కొన్ని ఏత్తాకి ఇబ్బందికరంగా ఉంటుంది. చక్కగా అందరూ తింటారనుకో గొడవ ఉండదు, ఒకటే కూరతో పని అయిపోద్ది. మనకు అలాగ ఉండలేదు ఇంట్లో. పొద్దున్న ఏముండేది తెలుసా? టమాటా, నాటు ములక్కాడ, చక్కగా కోడిగుడ్డు వండాను. మీ వీడియో చేస్తా ఒక కూర, నాకు క్యారేజీకి ఒక కూర. ఇవాళ టిఫిన్ ఇడ్లీయే. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇందులో కొత్తిమీర అక్కర్లేదురా. వేగిపోయింది. అంతే. కారం కూడా ఒక స్పూన్. ఆల్రెడీ ఇందులో ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఉంది కాబట్టి ఇందులో ధనియాల పౌడర్ వేయను. ఇప్పుడు బీరకాయలు వేసుకుందాం. ఓకేనమ్మా? అది ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బీరకాయ మటుకు లేతగా ఉండాలి, సన్నంగా ఉండాలి. మనకి ఇలా షేప్ ముక్కలు తెగాలనుకుంటే అమ్మా. అది నున్న బీరకాయలని మన పొలాల్లోనూ గేదెల పాకల మీద చక్కగా పాకేసి గుత్తుల కింద ఉండి ఇప్పుడు ఉండలేదు అవి. నున్న బీరకాయలు అంటారు, నేతి బీరకాయలు అంటారు వాటిని. ఇప్పుడు మనము ఇందులో బీరకాయే కాబట్టి ఒక కరకప్పుడు వేసుకుందాం వాటర్. వాటర్ ఎక్కువ పట్టదు. ఓకే అమ్మా. మామూలు బీరకాయ కూర వండుకుంటే వాటర్ పోయక్కర్లేదు, ఇందులో వాటర్ పోసుకోవాలి. ఎందుకని మరి కాయ కాయ కింద ఉడుకుతుంది కదా, అందుకని. ఉల్లిపాయ ఉడకాలి కదా మరి. ఇందులో ఎండ్రాయిలు వేసుకుంటే చాలా బాగుంటుందిరా. ఓకేనమ్మా, ఇది ఒక ఉడుకు ఉడికేక. ఓకేనమ్మా, ఇదిగో ఇప్పుడే చూసుకోండి ఉప్పు కారం అన్నీ చక్కగా. ఇదిగో ఇది వేసుకుందాం గ్రేవీ.
అమ్మా ఏముంది, 4 ఎల్లుల్లిపాయ రేకలు, సరిపడగా జీలకర్ర, 4 ధనియాల గింజలు. ఇది పెద్ద లెక్క ఏముంది, పెద్ద అంచెల కూరలు అనుకో మీకు నేను లెక్క చెప్పాలి. ఇది మామూలుగా మీరు వండుకునేదే కాబట్టి. ఇది ఇప్పుడు మళ్ళీ కానీ నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు వస్తుంది లైన్లో చక్కగా. పచ్చిమిరపకాయలు కారంగానే ఉన్నాయి, తక్కువగా వేసుకోవాలి. ఒక్కొక్క పచ్చిమిరపకాయ ఒక్కొక్క లాగానే ఉంటుంది. ఇగోరా ఎడదో గుత్తు గుత్తులాగే ఉంటుంది. ఈ మధ్య కొద్దిగా ఆయిల్ తగ్గించాం కూరల్లో. హెల్త్కి కూడా మంచిది. నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేస్తాను, అలాంటిది తగ్గించాను నేను కూడా. దగ్గరకు వచ్చాక చూపిస్తాను బంగారం, అంతే అన్ని. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా ఇదిగో కూర రెడీ అయిపోయింది. ఓకేనమ్మా, దండి నచ్చిద్దా అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. బీరకాయ సలవే కదమ్మా, ఇలా కూడా మనం వండుకోవాలి. పిండి వడియాలు గట్ట అన్నీ వేసి వండుకుంటాం కదా, ఇలా కూడా ట్రై చేసామనుకో ఒక వారంలో ఒక వెరైటీ కూర. అది గతమాను బెండకాయ, వంకాయ, టమాటా అలా కాకుండా ఒక వెరైటీగా వండి పెడితే పిల్లలు ఇష్టపడతారు, అంతకన్నా ఏం కాదు. వేసి అన్ని మెటీరియల్ అన్నీ మామూలే. ఓకేనమ్మా, మరి చక్కగా అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ, బెల్ బటన్ నొక్కండి. మీరు చూస్తూ ఉంటే అలా నేను చేస్తూ ఉంటాను చక్కగా. మంచి కామెంట్లు తెలుపుతున్నారు. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.